Hi guys, welcome back to our channel local boy Raju. ఈరోజు ముచ్చట ఏంటంటే మంచి మళ్ళా 19 మోడల్ షైన్, మీరు ఎంతగానో కావాలనుకున్న BS4 shine అయితే మన దగ్గరికి రావడం జరిగింది. ముందుగా మన లొకేషన్ వచ్చేసి జయశంకర్ జిల్లా కాటారం మండల్, కాటారం గ్రామం, కాళేశ్వరం వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్కు దగ్గర ఉంటుంది. దీని ఇక్కడనైతే శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అని ఉంటుంది. బయట బండ్లు వెహికల్స్ అయితే పెట్టుంటాయి. మన నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తా. ఈ Bikes అయితే ఆంధ్ర వాళ్ళకైతే ఇవ్వరు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకు మాత్రమే. మీరైతే వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ అయినా మెసేజ్ అయినా చేయండి. మ్యాక్సిమం అయితే వాట్సాప్ మెసేజ్ చేసుకోండి. వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే మీకైతే గ్రూప్ లింక్ వస్తుంది. డైలీ ఏ వెహికల్స్ ఉన్నాయి లేవు అనేది అయితే మీకు అందులో ఫొటోస్ అయితే రావడం జరుగుతాయి. 4 ఫొటోస్ వేస్తాడు. అలాగే ఏ వెహికల్ వచ్చినా ముందుగా మన యూట్యూబ్ ఛానల్ కంటే ముందు ఆ గ్రూపులో రావడం జరుగుతుంది. మీరైతే చూసుకోవచ్చు ఉన్నాయా లేవా అనేది మీకైతే ఆ గ్రూప్ ద్వారా తెలుస్తుంది. ఇప్పుడైతే వెహికల్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసి 19 model vehicle, BS4 20 registration, 19 model vehicle 20 registration అయింది బండి వెహికల్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి అయితే 49,000 అయితే చెప్తున్నాడు. మీరు ఇక్కడికి వచ్చినాక నెగోషియబుల్ అనేది పక్కా ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలో చెప్పినంతనైతే ఎప్పుడు ఏ వెహికల్ కూడా ఉండదు. ఇక్కడికి వచ్చినాకనైతే రేటు తగ్గుతుంది, కాకపోతే మరీ అంత కాదు, 1000 2000 కంటే ఎక్కువ తగ్గది. మీరైతే అదైతే పక్కా చూసుకోవాల్సి వస్తుంది. ఒకసారి అయితే వెహికల్ దగ్గరికి రండి. వెహికల్ దగ్గరికి వచ్చి చూసుకున్నట్టయితే ముందు ఫ్రంట్ టైర్ అయితే పక్కా మార్చుకోవాల్సి వస్తుంది. ఒక 1 మంత్ లేదా 1 వీక్లోనైతే అది పక్కా మార్చుకోవచ్చు. మీరు తీసుకున్న తర్వాత ప్రతి వెహికల్ ఏ వెహికల్ తీసుకున్నా కూడా మీరైతే తప్పకుండా ఆయిల్ చేంజ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఒకవేళ ఇంజన్ చేసి ఉంది అంటే మాత్రం ఇంజన్ చేసి ఉన్నదని చెప్తాడు వెహికల్కు, చేసి లేదంటే ఇంజన్ చేసి లేదు అని చెప్తాడు. మీకు పూర్తి డీటెయిల్స్ వెహికల్ ఏ వెహికల్ ఎలా ఉంది, ఈ వెహికల్ మీకు వెహికల్ గురించి తెలియకున్నా కూడా మీకు ఏ వెహికల్ తీసుకోవాలి ఏ వెహికల్ తీసుకోవద్దు అనేది అయితే పూర్తి డీటెయిల్స్గా ఇక్కడ కన్సల్టెన్సీ ఆయన అయితే మనకు చెప్పడం జరుగుతుంది. మీరైతే చాలా దూరం నుంచి వెళ్ళి అయితే రాకండి, మొత్తం దూరం నుంచి వెళ్ళి రాకండి అంతే. ఇక ఓన్లీ మన తెలంగాణ వాళ్ళకు మాత్రమే ఇక్కడ వెహికల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ బండి చూసుకున్నట్టయితే ఇది 19 మోడలు. దీని రీడింగ్ వచ్చేసి 29,000 అయితే తిరిగింది. ఒకసారి రీడింగ్ చూసుకో. దీని రీడింగ్ అయితే 29,000 అయితే తిరిగింది. బండి అయితే ఎక్కువ వాడలే, కాకపోతే మెయింటెనెన్స్ పరంగా మాత్రం కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి ఆడిడ. ఇక అంత మించి అయితే ఏం లేదు. ఇంజన్ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంజన్ అయితే గుడ్ కండిషన్లోనే ఉన్నది. సెల్ఫ్ అయితే లేస్తుంది రన్నింగ్ అయినాక, పక్కకు పెట్టున్నది కాబట్టి కొంచెం సెల్ఫ్ ఇప్పుడు లేవడం లేదు. సెల్ఫ్ అయితే రన్నింగ్ అయినాక సెల్ఫ్ లేస్తుంది. ఈ డిస్క్ అనేది కొంచెం ప్రాబ్లం ఉన్నది, ఆయిల్ లేనట్టున్నది, ఆయిల్ పోసుకోవాలి డిస్క్ది. ఇంకా మొత్తం చూసుకున్నట్టయితే వెనక టైర్ కూడా మ్యాక్సిమం ఒక 1 మంత్ కంటే ఎక్కువ నడవది, మీరు చూసుకోవచ్చు.
మన వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి ఒక చిన్న సబ్స్క్రైబ్ అండ్ ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలనుకుంటే తప్పకుండా షేర్ చేయండి ఈ వీడియోని. ఎందుకంటే మన దగ్గర జెన్యూన్ కంటెంట్ ఉంటుంది. మీ దగ్గర ఇప్పుడు బైక్ ఎవరికి బైక్ గురించి తెలియదు, మాకు బండి కావాలని ఏదన్నా కన్సల్టెన్సీ కాడికి పోయినా కూడా ఇది ఇంజన్ మంచిగా ఉన్నదా లేదా అని ఎవరు చెప్పరు. ఇక్కడ కన్సల్టెన్సీ కాడ ఎట్లా అంటే మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాడు అన్నట్టు. ఈ వెహికల్ ఇంజన్ ప్రాబ్లం ఉన్నదా, ఇంజన్ ప్రాబ్లం లేదా, దీని చైన్స్ ప్యాకెట్ పడుతుందా, టైర్లు పడతాయా అనేది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాటి గురించి పూర్తి డీటెయిల్స్ చెప్తాడు మీకు. ఈ వెహికల్ తీసుకోవచ్చా తీసుకోరాదా, నేను ఫస్ట్ టైం తీసుకుంటానా అని వచ్చి మీరు చెప్తే మాత్రం మీకు పూర్తి డీటెయిల్గా బండి గురించి చెప్తాడు. పేపర్స్ పరంగా క్లారిటీ ఉంటుంది, దేని పరంగానైనా మీకు ఇబ్బంది అనేది ఉండదు. ఓకే, ఇక వీడియో నచ్చితే అయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా Bikes కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి.